మంగళహారతి పాట. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగినికి శుభమంగళం. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగినికి శుభమంగళం. కామేతధాయిని జయమంగళం, కాత్యాయని దేవి శుభమంగళం. కామేతధాయిని జయమంగళం, కాత్యాయని దేవి శుభమంగళం. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగినికి శుభమంగళం. గంగా గౌరీ శ్రీకాళికా శ్రీలలితా శివజ్యోతి త్రిపురాంబికా. గంగా గౌరీ శ్రీకాళికా శ్రీలలితా శివజ్యోతి త్రిపురాంబికా. అంబా భవానీ భ్రమరాంబికా జయ జయ హో జగదాంబికా. దేవీ శరణు శరణు అమ్మా శరణు శరణు. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగినికి శుభమంగళం. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగినికి శుభమంగళం. పసుపు కుంకుమలెట్టి పూజించెదా, తీరొక్క పూలతో నిన్ను కొలిచెదా. పసుపు కుంకుమలెట్టి పూజించెదా, తీరొక్క పూలతో నిన్ను కొలిచెదా. నీ మది నా నామమును స్మరించెదా, నీ మది నా నీ నామమును స్మరించెదా. నీ సేవలో నేను తరించెదా. దేవీ శరణు శరణు అమ్మా శరణు శరణు. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగినికి శుభమంగళం. సిరులొలుకు మహాలక్ష్మి నీవే సుమా, సకల శుభాలను చేకూర్చుమా. సిరులొలకు మహాలక్ష్మి నీవే సుమా, సకల శుభాలను చేకూర్చుమా. చిరునవ్వు వెన్నెలలు కురిపించుమా, మీ చల్లని దీవెనలందించుమా. చిరునవ్వు వెన్నెలలు కురిపించుమా, మీ చల్లని దీవెనలందించుమా. దేవీ శరణు శరణు అమ్మా శరణు శరణు. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగినికి శుభమంగళం. కామేతదాయిని జయమంగళం, కాత్యాయని దేవి శుభమంగళం, కాత్యాయని దేవి శుభమంగళం.